శ్రీమాత్రే నమః. ఈ వారం గ్రహస్థితి: మేషరాశి యందు శుక్రుడు సంచరిస్తూ ఉన్నారు. వృషభ రాశి యందు రవిగ్రహం, మిథున రాశి యందు బుధ గురుల సంచారము, కర్కాటక రాశి యందు కుజుడు, సింహరాశి యందు కేతువు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు. ఈ వారంలో చంద్రుడు కర్కాటకము, సింహము, కన్య, తులారాశులు యందు సంచరించబోతున్నారు. వృషభ రాశి ఉత్తమమైన కాలం. ధైర్యంగా పనులు ప్రారంభించండి. సమాజంలో గుర్తింపును సాధిస్తారు. సరైన ప్రణాళికతో ఒత్తిడిని అధిగమించవచ్చు. ద్వాదశ శుక్రయోగం వలన అనుకోని మార్పులు ఎదురుకావచ్చు. పరిస్థితులకు తగినట్టు వ్యవహరించడం మంచిది. వారం ఆరంభంలోనే విజయాలు మొదలవుతాయి. ఈ రాశి వారికి రెండవ స్థానమందు బుధుడు, గురువు, తృతీయ స్థానమందు ఉండే కుజగ్రహం, లాభస్థానంలో శనీశ్వరుడు, దశమ కేంద్ర స్థిత రాహువు, అలాగే చంద్రుడు వెరసి ఆరు గ్రహాల తాలూకా శుభ ఫలితాలు పొందబోతున్నారు. గోచారపరంగా ఎక్కువ సంఖ్యలో గ్రహాలు యోగిస్తున్న రాశి వృషభ రాశి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ప్రవృత్తుల పరంగా, అలాగే వృషభ రాశి వారికి ఉండే స్థితిగతులు, ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, విద్యకు సంబంధించిన విషయాలు అయినప్పటికీ చాలా సానుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి తృతీయ స్థానమందు కుజుడు వాక్ స్వాతంత్ర్యం, గురుడు బుధుడు యోగిస్తుండడం వలన ఆర్థికంగా బలోపేతం చేయడానికి సావకాశాన్ని ఇస్తుంది ఈ గ్రహస్థితి. ప్రమోషన్ల రూపంలోనూ మీకు నచ్చినటువంటి చోట్లకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగాను, మరే ఇతర మానసిక ప్రశాంతతను అనుభవించే విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క అనుకూలత ఉంది. మీరు చెప్పిన విషయాలు కుటుంబ సభ్యులు ఆమోదిస్తారు. కుటుంబ సఖ్యత ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంతాన సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి. ఉన్నతమైన పదవీ యోగాన్ని కూడా ఈ గ్రహస్థితి ప్రసాదిస్తుంది. ఈ వారంలో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్న వారు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి వారు, విద్యార్థి విద్యార్థినులకు ఈ గ్రహస్థితి బాగుంది. వృషభరాశి వారు ఈ వారం మరింత సానుకూల ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం చెప్పదగిన సూచన. ఈ వారం వృషభరాశి వారికి కలిసొచ్చే రోజు బుధవారం. అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట వర్ణం లేత ఆకుపచ్చ రంగు. శుభం భూయాత్.